ఓం శాంతి. డిసెంబర్ 27వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాయ చాలా శక్తివంతమైనది. దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము బ్రహ్మను ఒప్పుకోము. మాకు నేరుగా శివబాబాతోనే సంబంధమని ఎప్పుడూ అనుకోరాదు. ప్రశ్న: ఎటువంటి పిల్లలపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది? జవాబు: ఎవరైతే మొదట ప్రతి విషయాన్ని స్వయం ఆచరణలో ఉంచి తరువాత ఇతరులకు చెప్తారో వారిపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది. జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేసి ఆ తర్వాత అనేక మందికి సేవ చెయ్యాలి. అప్పుడు అందరి ప్రేమ లభిస్తుంది. స్వయం తాము చేయకుండా ఇతరులకు చెప్తే వారి మాటలు ఎవరు వింటారు? వారు పండితుని వలె అయిపోతారు. ఓం శాంతి. తండ్రి పిల్లలను అడుగుతున్నారు. పరమాత్మ ఆత్మలను అడుగుతున్నారు. మేము పరమపిత పరమాత్ముని సన్ముఖంలో ఉన్నామని, బాబాకు తన స్వంత రథము లేదని నిశ్చయముంది కదా. ఈ భ్రుకుటి మధ్యలో తండ్రి నివసిస్తున్నారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఇతని భ్రుకుటి మధ్యలో కూర్చొని ఉన్నాను. ఇతని శరీరాన్ని అప్పుగా తీసుకున్నాను. ఆత్మ భ్రుకుటి మధ్యలో కూర్చుంటుంది. కనుక తండ్రి కూడా వచ్చి ఇక్కడే కూర్చున్నారు. బ్రహ్మ కూడా ఉన్నాడు, శివబాబా కూడా ఉన్నారు. ఈ బ్రహ్మ లేకుంటే శివబాబా కూడా ఉండరు. కొంతమంది మేము శివబాబానే స్మృతి చేస్తాము, బ్రహ్మను చెయ్యమని అంటారు. అయితే శివబాబా ఎలా మాట్లాడతారు? శివబాబా పైన ఉన్నారని భావిస్తూ సదా స్మృతి చేస్తూనే వచ్చాము. ఇప్పుడు పిల్లలైన మీ అందరికీ ఇక్కడ మేము తండ్రి వద్ద కూర్చొని ఉన్నామని తెలుసు. శివబాబా పైన ఉన్నారని భావించరు. భక్తి మార్గములో చెప్పినట్లు శివబాబా పైన ఉన్నారని, వారి ప్రతిమ ఇక్కడ పూజింపబడుతుందని అనుకోరు.
ఈ విషయాలు బాగా అర్థం చేసుకునేవి. తండ్రి జ్ఞానసాగరులు, నాలెడ్జ్ఫుల్ అని మీకు తెలుసు. అయితే జ్ఞానము ఎలా వినిపిస్తారు? బ్రహ్మ శరీరము ద్వారా వినిపిస్తారు. కొంతమంది మేము బ్రహ్మను అంగీకరించమని అంటారు. కానీ శివబాబా అంటున్నారు, నేను ఈ నోటి ద్వారానే నన్ను స్మృతి చేయండని మీకు చెప్తున్నాను. ఇది అర్థము చేసుకునే విషయము కదా. బ్రహ్మ కూడా స్వయంగా శివబాబాను స్మృతి చేయమని చెప్తున్నారు. నన్ను స్మృతి చేయమని ఇతడు ఎక్కడ చెప్పాడు? ఇతని ద్వారానే నన్ను స్మృతి చేయండని శివబాబా చెప్తున్నారు. ఈ మంత్రమును ఇతని నోటి ద్వారా మీకు ఇస్తున్నాను. బ్రహ్మ లేకుంటే నేను మంత్రమునెలా ఇస్తాను? బ్రహ్మ లేకుంటే మీరు శివబాబాతో ఎలా కలుస్తారు? నా వద్ద ఎలా కూర్చుంటారు? మంచి మంచి మహారథులకు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మాయ నా నుండి వారి ముఖమును పక్కకు తిప్పేస్తుంది. మేము బ్రహ్మను ఒప్పుకోము, గౌరవించము అని అంటారు. అప్పుడు వారి గతి ఏమవుతుంది? మాయ ఎంత శక్తిశాలి అంటే ఒక్కసారిగా ముఖాన్ని తిప్పేస్తుంది. ఇప్పుడు మీ ముఖము శివబాబా మళ్ళీ చక్కగా చేశారు. మీరు నా సన్ముఖములో కూర్చొని ఉన్నారు. మరి బ్రహ్మదేమీ లేదనే వారి గతి ఏమవుతుంది? దుర్గతి పాలవుతారు. ఓ గాడ్ ఫాదర్ అని మానవులు పిలుస్తారు. అయితే గాడ్ ఫాదర్ వింటారా? ఓ ముక్తిదాత రండి అని పిలుస్తారు. అక్కడి నుండే ముక్తినిస్తారా? కల్పకల్పము పురుషోత్తమ సంగమయుగములోనే తండ్రి వస్తారు. ఎవరిలో వస్తారో వారినే మర్చిపోతే, విస్మరిస్తే వారిని ఏమనాలి? మాయకు ఎంత బలముందంటే నెంబర్ 1 పైసాకు కొరగాని వారిగా చేస్తుంది.
ఇటువంటి వారు కూడా కొన్ని సేవా కేంద్రాలలో ఉన్నారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండమని తండ్రి చెప్తున్నారు. బాబా వినిపించిన జ్ఞానాన్ని ఇతరులకు వినిపిస్తూ కూడా ఉంటారు. కానీ పండితుని వలె చెప్పింది ఆచరించరు. బాబా పండితుని కథను వినిపిస్తారు కదా. ఇప్పుడు మీరు తండ్రి స్మృతి ద్వారా విషయసాగరమును దాటి క్షీరసాగరములోకి వెళ్తారు కదా. భక్తి మార్గములో అనేక కథలను తయారు చేశారు. పండితుడు ఇతరులకు రామనామము జపిస్తూ నది దాటమని చెప్తాడు. కానీ స్వయం దాటుకోలేక మునిగిపోయాడు, నష్టఖాతాలో ఉండిపోయాడు. స్వయం వికారాలకు వశమవుతూ ఇతరులకు నిర్వికారులుగా అవ్వమని చెప్తూ ఉంటారు. అటువంటి వారి ప్రభావమేముంటుంది? ఇక్కడ కూడా చెప్పేవారి కంటే వినేవారు తీవ్రంగా ముందుకెళ్తారు. ఎవరైతే అనేక మందికి సేవ చేస్తారో వారు తప్పకుండా అందరికీ ప్రియమనిపిస్తారు. పండితుడు అసత్యమని తెలిస్తే అతనిని ఎవరు ప్రేమిస్తారు? ప్రాక్టికల్గా బాబాను స్మృతి చేసేవారినే ప్రేమిస్తారు. మంచి మంచి మహారథులను కూడా మాయ మింగేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, యుద్ధ సన్నాహాలు పూర్తి అవ్వనంత వరకు కర్మాతీత అవస్థ తయారవ్వదు. ఒకవైపు యుద్ధము కొరకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, మరోవైపు కర్మాతీత స్థితి వస్తుంది. బాబాతో సంపూర్ణ సంబంధం ఉంటుంది. యుద్ధము పూర్తి అవుతుంది, బదిలీ అయిపోతారు. మొదట రుద్రమాల తయారవుతుంది. ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలీదు. ఈ ప్రపంచము పరివర్తన అవ్వాలని మీరు అర్థం చేసుకున్నారు. ఈ ప్రపంచము ఇంకా 40,000 సంవత్సరాలు ఉంటుందని వారు భావిస్తారు. వినాశనము చాలా సమీపంలో ఉందని మీరు భావిస్తారు. మీరు తక్కువ మంది ఉన్నారు, వారు ఎక్కువ మంది ఉన్నారు. అందువలన మీరు చెప్పేది ఎవరు అంగీకరిస్తారు? మీ సంఖ్య ఎక్కువైనప్పుడు మీ యోగబలము ద్వారా ఇతరులు ఆకర్షింపబడి వస్తారు.
మీలోని వికారాల తుప్పు ఎంతగా తొలగిపోతుందో అంత బలము చేకూరుతూ వస్తుంది. తండ్రి అన్నీ తెలిసిన వారని కాదు, కానీ అందరి స్థితులు వారికి తెలుసు. తండ్రి పిల్లల స్థితిని తెలుసుకోలేరా? వారికి అంతా తెలుసు. ఇప్పుడింకా కర్మాతీత స్థితి రాలేదు. చాలా కఠినమైన పెద్ద తప్పులు కూడా జరిగే అవకాశముంది. మహారథుల ద్వారా కూడా జరుగుతాయి. సంభాషణలు, నడవడికలు మొదలైనవన్నీ ప్రసిద్ధమవుతాయి. ఇప్పుడింకా దైవీ నడవడికలు అలవర్చుకోవాలి. దేవతలు సర్వగుణ సంపన్నులు కదా. ఇప్పుడు మీరు అలా తయారవ్వాలి. కానీ మాయ ఎవ్వరినీ వదిలిపెట్టదు. అత్తిపత్తి ఆకువలే ముడుచుకొని పోతారు. 5 మెట్లు ఉన్నాయి కదా. దేహాభిమానము వలన పైనుండి ఒక్కసారిగా కింద పడిపోతారు. కింద పడుతూనే చనిపోతారు. ఈ రోజుల్లో స్వయాన్ని చంపుకునేందుకు ఎన్నెన్నో ఉపాయాలు చేస్తున్నారు. 20 అంతస్తుల భవనము పై నుండి కిందకు దూకి ఒక్కసారిగా మరణిస్తున్నారు. ఆస్పత్రిలో చేరి దుఃఖపడకుండా చనిపోతున్నారు. కొంతమంది స్వయాన్ని కాల్చుకుంటున్నారు. ఒకవేళ ఎవరైనా రక్షిస్తే ఎంత బాధను, దుఃఖాన్ని అనుభవిస్తారు. కాలిపోతే ఆత్మ వెళ్ళిపోతుందని శరీరాన్ని హత్య చేసుకుంటారు. జీవఘాతము చేసుకుంటే దుఃఖము నుండి విడుదల అవుతామని భావిస్తారు. ఆవేశమొస్తూనే ఇలా చేసేసుకుంటారు. చాలామంది ఆస్పత్రులలో ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తారు. వీరి దుఃఖము దూరము కాదు. దీనికంటే వీరికేదైనా మాత్ర ఇస్తే సమాప్తమైపోతారని డాక్టర్లు భావిస్తారు. అయితే అటువంటి మాత్రలు ఇవ్వడం మహాపాపమని వారు భావిస్తారు. ఈ బాధ భరించడము కంటే శరీరము వదిలేయడము మంచిదని ఆత్మ స్వయంగా చెప్తుంది.
ఇప్పుడు శరీరాన్ని వదిలించేదెవరు? ఇది అపారమైన దుఃఖాల ప్రపంచము. అక్కడ అపారమైన సుఖముంటుంది. మనమిప్పుడు దుఃఖధామము నుండి సుఖధామానికి వాపస్ వెళ్తామని, అలా వెళ్లేందుకు వారిని స్మృతి చేయాలని పిల్లలైన మీరు భావిస్తారు. తండ్రి కూడా ప్రపంచము పరివర్తన అవ్వాల్సినప్పుడు సంగమయుగములో వస్తారు. పిల్లలైన మిమ్మల్ని సర్వ దుఃఖాల నుండి విడిపించి నూతన ప్రపంచానికి తీసుకెళ్లేందుకు నేను వచ్చానని తండ్రి చెప్తున్నారు. పావన ప్రపంచంలో కొంతమంది మాత్రమే ఉంటారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, పతితులుగా ఉన్నారు. అందుకే ఓ పతిత పావన అని పిలుస్తారు. కానీ ఈ చీచీ ప్రపంచము నుండి మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళమని మహాకాలుణ్ణి పిలుస్తున్నామని భావించరు. బాబా తప్పకుండా వస్తారు. అందరూ చనిపోతేనే కదా శాంతి ఏర్పడుతుంది. శాంతి శాంతి అంటూ ఉంటారు. శాంతి అయితే శాంతిధామములో ఉంటుంది. కానీ ఈ ప్రపంచములో ఇంతమంది మనుషులు ఉంటే శాంతి ఎలా ఏర్పడుతుంది? సత్యయుగములో అయితే సుఖశాంతులుండేవి. ఇప్పుడు కలియుగములో అనేక ధర్మాలు ఉన్నాయి. అవి ఎప్పుడైతే సమాప్తమై ఒకే ఒక ధర్మస్థాపన జరుగుతుందో అప్పుడు సుఖశాంతులు ఏర్పడతాయి. హాహాకారాల తర్వాత మళ్ళీ జయ జయధ్వనులు వినిపిస్తాయి. పోను పోను మృత్యు బజారు ఎంత భయంకరంగా ఉంటుందో, ఎలా చనిపోతారో, ఎలా బాంబులతో కూడా అగ్ని తగులుకుంటుందో చూస్తారు. పోను పోను అవన్నీ చూసి చాలామంది వినాశనము తప్పకుండా జరుగుతుందని అంటారు. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతూ ఉందో పిల్లలైనా మీకు తెలుసు. వినాశనమేమో తప్పకుండా జరుగుతుంది. ఆ తండ్రి ఒకే ధర్మాన్ని స్థాపన చేయిస్తారు.
రాజయోగము కూడా నేర్పిస్తున్నారు. మిగిలిన అనేక ధర్మాలు సమాప్తమైపోతాయి. గీతలో ఇదంతా ఏమీ చూపించలేదు. మరి ఆ గీత చదివినందున ఫలితమేం కలిగింది? ప్రళయం జరిగిపోయినట్లు చూపిస్తారు. భలే జలమయమవుతుంది, కానీ పూర్తి ప్రపంచము జలమయమవ్వదు. భారతదేశము అవినాశి, పవిత్రమైన ఖండము. అందులో కూడా ఆబూ పర్వతము అన్నింటికంటే పవిత్రమైన తీర్థస్థానము. అక్కడే తండ్రి వచ్చి సర్వులకు సద్గతినిస్తారు. దిల్వాడా మందిరము ఎంతో మంచి జ్ఞాపక చిహ్నము, చాలా అర్థసహితంగా ఉంది. కానీ ఎవరు కట్టించారో వారికి ఈ విషయాలు తెలియవు. అయినా వారు చాలా తెలివిగలవారు కదా. ద్వాపరయుగములో తప్పకుండా చాలా తెలివిగలవారు ఉంటారు. కలియుగములో అయితే తమో ప్రధానంగా ఉన్నారు. అన్ని మందిరాలలో ఇది చాలా ఉన్నతమైనది. ఇందులో మీరు కూర్చొని ఉన్నారు. మేము చైతన్యులమని మీరు తెలుసుకున్నారు. అది మన జడ స్మృతి చిహ్నమే. ఇంకా కొంత సమయము వరకు ఈ మందిరాలు మొదలైనవన్నీ తయారవుతూ ఉంటాయి. ఆ తర్వాత అవి పడిపోయే సమయము వస్తుంది. మందిరాలు మొదలైనవన్నీ పాడై పడిపోయినప్పుడు హోల్సేల్గా మృత్యువు జరుగుతుంది. మహాభారీ మహాభారత యుద్ధమని గాయనము చేయబడింది కదా. అందులో అందరూ సమాప్తమైపోతారు. తండ్రి ఈ సంగమయుగములోనే వస్తారని కూడా మీరు అర్థం చేసుకున్నారు. తండ్రికి రథము కావాలి కదా. ఆత్మ శరీరములో ప్రవేశించినప్పుడే అది చైతన్యమై కదులుతుంది. ఆత్మ శరీరాన్ని వదులుతూనే శరీరము జడమైపోతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తారు. మీరు లక్ష్మీనారాయణల వలె తయారవ్వాలి. కనుక అటువంటి గుణాలు కూడా ఉండాలి కదా. పిల్లలైన మీకు ఈ ఆట గురించి తెలుసు. ఈ ఆట ఎంత అద్భుతంగా తయారయ్యింది. ఈ ఆట రహస్యమంతా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు.
తండ్రి జ్ఞానపూర్ణులు, బీజస్వరూపులు కదా. ఆ తండ్రే వచ్చి కల్పవృక్ష జ్ఞానమంతా ఇస్తున్నారు. ఈ వృక్షములో ఏమేం జరుగుతుందో, ఇందులో మీరు ఎలాంటి పాత్రను ఎంత కాలము అభినయించారో అంతా అర్థం చేయిస్తున్నారు. అర్ధకల్పము దైవీ రాజ్యము, అర్ధకల్పము ఆసురీ రాజ్యము. మంచి మంచి పిల్లలలో మొత్తం జ్ఞానమంతా ఉంటుంది. తండ్రి తన సమానంగా టీచరుగా చేస్తున్నారు. టీచర్లు కూడా నెంబరు వారుగా ఉంటారు. కొంతమంది టీచర్లుగా తయారైన తర్వాత దిగజారిపోతారు. అనేక మందికి నేర్పించి స్వయం సమాప్తమైపోతారు. చిన్న చిన్న పిల్లలలో రకరకాల సంస్కారాలు ఉంటాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ కూడా సరిగ్గా జ్ఞానము అర్థం చేసుకోని వారు, నడవడికలు సరి చేసుకోలేని వారు అనేక మందికి దుఃఖమునిచ్చేందుకు నిమిత్తంగా అవుతారు. ఇది కూడా శాస్త్రాలలో చూపించారు. అసురులు వచ్చి రహస్యంగా కూర్చునేవారు. వెలుపలికి వెళ్ళి ద్రోహులుగా అయ్యి ఎంతో విసిగించారు. విఘ్నాలు వేస్తూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఉన్నతాతి ఉన్నతులైన తండ్రి స్వర్గస్థాపన చేస్తున్నారు. ఎంతోమంది విఘ్నరూపులుగా అవుతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరు సుఖశాంతుల స్తంభాలు. మీరు చాలా రాయల్గా ఉంటారు. మీకంటే రాయల్గా ఉండేవారు ఈ సమయంలో ఎవ్వరూ ఉండరు. కనుక మీరు అనంతమైన తండ్రి పిల్లలు కదా. ఎంతో మధురంగా వ్యవహరించాలి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. లేకుంటే చివరి సమయంలో వారే గుర్తుకు వస్తారు. శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. పిల్లలకు సూక్ష్మవతనములో బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. అందువలన మీరు కూడా అలా సూక్ష్మవతనవాసులుగా అవ్వండి. మూగి సైగలు అభ్యసించండి. చాలా తక్కువగా మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి.
ఇలా పురుషార్థం చేస్తూ చేస్తూ మీరు శాంతి స్తంభాలుగా అవుతారు. మీకు నేర్పించేవారు తండ్రి. మీరు మళ్ళీ ఇతరులకు నేర్పించాలి. భక్తి మార్గము శబ్ద మార్గము. ఇప్పుడు మీరు సైలెన్స్గా అవ్వాలి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते। ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, చాలా రాయల్గా మధురంగా వ్యవహరించాలి. శాంతి సుఖములిచ్చే స్తంభాలుగా అయ్యేందుకు చాలా తక్కువగా మధురంగా మాట్లాడాలి. సైగల భాషను అభ్యసించాలి. శబ్దములోకి రాకూడదు. రెండో పాయింట్, స్వయంలో దైవీ నడవడికలను అలవర్చుకోవాలి. లజ్జావతి ఆకుగా అవ్వరాదు. యుద్ధానికి ముందే కర్మాతీత స్థితిని చేరుకోవాలి. నిర్వికారులుగా అయ్యి నిర్వికారులుగా చేసే సేవ చేయాలి. వరదానము, పవిత్రమైన ప్రేమ యొక్క పాలన ద్వారా అందరినీ స్నేహసూత్రములో బంధించే మాస్టర్ స్నేహసాగర భవ. వివరణ, ఎప్పుడైతే స్నేహసాగరుడు మరియు స్నేహ సంపన్నమైన నదుల మేళా జరుగుతుందో అప్పుడు నది కూడా తండ్రి సమానంగా మాస్టర్ స్నేహసాగరంగా అయిపోతుంది. అందువలన విశ్వంలోని ఆత్మలు స్నేహము యొక్క అనుభవం ద్వారా స్వతహాగా సమీపానికి వచ్చేస్తాయి. పవిత్రమైన ప్రేమ లేక ఈశ్వరీయ పరివారము యొక్క పాలన అయస్కాంతము వలె స్వతహాగానే ప్రతి ఒక్కరిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహము అందరినీ సహయోగులుగా చేసి ముందుకు వెళ్లే సూత్రముతో బంధిస్తుంది. స్లోగన్: సంకల్పము, మాట, సమయము, గుణాలు మరియు శక్తుల ఖజానాలను జమ చేసుకుంటే వీటి సహయోగము లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.